దొంగతనాలు చేస్తే ఎలా జైలు వేస్తారో, ఆత్మ కూడా మనం చేసిన తప్పులను బట్టి శిక్ష ఉంది. ఆ మరణం తప్పించడానికే యేసుక్రీస్తు లోకానికి వచ్చిండు అన్నమాట. కాబట్టి ఆ మరణము ఎవరు తప్పించలేరు ఇక. ఎందుకంటే yesuprabu జన్మల పాపము లేదు, ఆయన శిలువ మరణం పొందిండు, అందరి కోసం, అన్ని జాతి వర్గాల కోసము ప్రాణత్యాగం చేసిండు. కాబట్టి ఒక జాతికి చెందినవాడు కాదు యేసుక్రీస్తు, అందరికి ప్రభు. యేసయ్య పుట్టినప్పుడు గొల్లలు జ్ఞానులు వచ్చి ఆరాధన చేసారు. కాబట్టి కొందరు అంటారు తక్కువ జాతి దేవుడు అది ఇది అని అంటారు, కానీ దేవునికి కులం ఉండదు. మన పాపముల కోసమే ఆయన మరణించిండు. కాబట్టి మనం నమ్ముకుంటే ఏంటంటే అక్కడ నరకంలోనికి వెళ్ళం. ఇక్కడ కూడా మనకు ప్రార్థన చేసుకున్నప్పుడు మన అవసరతలు తీరుస్తాడు, నెమ్మదిస్తాడు, శాంతినిస్తాడు. కొందరికి ఎంతో ధనం ఉంటుంది, నెమ్మది శాంతి ఉండదు. కాబట్టి అందు నిమిత్తం ప్రభుని నమ్ముకోవాలి. రెండో మరణం తప్పించుకోవాలంటే ఆ రెండో మరణం తప్పించేదే యేసయ్య. అట్లా అలా రాసి నేను చదువు. ఇంకా
సరే.
ఇంకేమైనా డౌట్ ఉన్నా అడగవచ్చు. కాబట్టి మనిషి ఏం చేస్తుండంటే బట్టల గురించి, భూముల గురించి, కార్ల గురించి, బిల్డింగ్ల గురించి ఆలోచన చేస్తుంది, కానీ తన ఆత్మ గురించి ఆలోచన చేయట్లేదు. ఏ ఆత్మ ఎక్కడిదో గాలి ధూళి అనుకుంటున్నాడు, కానీ గాలి ధూళి కాదు, ఆత్మ వేరు, గాలి వేరు. ఏమి సంపాదించినా మన ఎంట రావు, కానీ రెండు మన ఎంట వస్తాయి. ప్రభుని నమ్మితే రక్షణ వస్తుంది, నమ్మకపోతే మన పాపాలు వచ్చి ఆ నరకంలో తీసుకుపోతే ఎవరయ్యారు, దేవతలు అయ్యారు, yesuprabu అయ్యాడు, కానీ ఆ నరకంలోనికి మన పాపాలే తీసుకెళ్తాయి అన్నమాట. కాబట్టి యుగ యుగాలు మన ఆత్మ కాలుతా ఉంటది. అది తప్పించుకోవాలి. ఇక్కడనేమో కష్టాలు వస్తే తప్పించుకుంటాం, కానీ ఆ చావు తప్పించుకోవాలంటే మనతోని కాదు, దేవుడు కావాలి మనకు. అట్లా చదివి మీరు కూడా ప్రభుని నమ్ముకోండి.